లిటరల్లీ నేను ఎన్టీఆర్ అభిమాని కాదు, మెగా ఫ్యాన్ అభిమాని. మెగా ఫ్యాన్ అభిమానిగా చెప్తున్నా, సినిమా సూపర్ హిట్. సినిమాలో ట్విస్ట్ ఉంటది అని నేను రివీల్ చేయను. పీక్స్ లో ఉంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే హైలైట్ అసలు మూవీకి.
అన్న ఇప్పుడు ఒక డైలాగ్ చెప్పారు, ఏంటది? మీరు మెగా ఫ్యాన్ అభిమాని.
నేను మెగా ఫ్యాన్ అభిమాని, బట్ మెగా ఫ్యాన్స్ ఎప్పుడు అందరు మూవీస్ ఆదరిస్తారు. So cinema super blockbuster.
అరే ఆగండి అన్న, ఆగండి అన్న.
హైలైట్ సినిమాలో ట్విస్ట్ ఉంటది మెయిన్ పార్ట్, అది చాలా బిగ్ హైలైట్. అలాగే ప్రతి ప్రతి సీన్ లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది హైలైట్.
ఓకే, అంటే సాంగ్స్ పరంగా మీకు ఏమనిపించింది? అలానే యాక్టింగ్
యాక్టింగ్ అయితే ఎన్టీఆర్ చించేశారు. జాహ్నవి కపూర్ కి ఇప్పటి వరకు బాలీవుడ్ లో చాలా నెగిటివ్, లైక్ ఆమె ఉంటే సినిమా ఫ్లాప్ అవుద్ది అన్నట్టు ఉంది. బట్ ఈ సినిమాలో ఆమె యాక్టింగ్ కానీ చుట్టమల్లే సాంగ్ పీక్స్ లో ఉంది. లిటరల్లీ నేను చెప్తున్నా, నేను ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి పడుకోలేదు. ఫోర్ ఓ క్లాక్ ఇప్పుడే నెక్లెస్ మాల్ మూవీ చూసి వచ్చా. ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్ ఇక్కడ మూవీ ఉంది. Still I'm able to stand అంటే సినిమా అంత పీక్స్ లో ఉంది. ఎక్కడ బోర్ అనేది కొట్టదు.
కొంతమంది లాగ్ అయ్యింది, అలానే కొంచెం లాగ్.
లాగ్ అంటే ఇప్పుడు సినిమా అర్థమయ్యేలా చెప్పాలి. ఇప్పుడు మనకి ఆ, దోశ ఆర్డర్ ఇచ్చి చట్నీ వేయకుండా దోశ తినేమంటే ఎలా ఉంటది? సో కొంచెం సినిమా అనేది ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి కొద్దిగా స్టార్టింగ్ స్లో అనిపిస్తుంది. బట్ ఆ స్లో అనిపించిందంటే ప్రతి మూవీలో అది ఈ రోజుల్లో కామన్ గానే ఉంది. రీసెంట్ గా రిలీజ్ అయిన
భయ్యా, సిక్స్ ఇయర్స్ తర్వాత వస్తుంది, ఫ్యాన్స్ కి అంత వర్త్ ఉందా మూవీ?
ఫ్యాన్స్ కి పండగే, ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి పండగే. నేను ఒక మెగా అభిమానిగా చెప్తున్నాను, ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి పీక్స్. ఆ ఏదైతే ట్రైలర్ లో ఉన్న మూన్ సీన్ కానీ, డాల్ఫిన్ సీన్ కానీ, అది షార్క్ సీన్ కానీ పీక్స్. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఇంక చెప్పక్కర్లేదు. అనిరుద్ధ్ ఇంక ఈ సినిమాతో పీక్స్ కి వెళ్ళిపోతాడు.
భయ్యా, మరి ఆచార్యాన్ని దృష్టిలో పెట్టుకుని మెగా ఫ్యాన్స్ అంతా దీనికి నెగిటివ్ రివ్యూ ఇస్తున్నారు.
అందరూ అదే అనుకున్నారు, మెగా ఫ్యాన్సే కాదు అందరూ ఆచార్య పాదఘట్టం ఇది ఒక సముద్ర ఘట్టం అవుద్ది అని అందరూ అనుకున్నారు. బట్ సినిమా అయితే పీక్స్ లో ఉంది.
అలాగే క్లైమాక్స్ లో బాహుబలి
భయ్య, జాన్వీ కపూర్ రోల్ వచ్చేసి ఆ, కేవలం షో మాత్రమే ఆ, ఉన్నది అని చెప్పేసి అంటున్నారు.
కొంచెం షార్ట్ షార్ట్ పార్ట్ ఉంది.
సార్ బాగా చెప్పేసి ఎలా ఉందండి దేవరా?
అన్నా
మూవీ చాలా బాగుంది, అందరూ వెళ్ళి చూడొచ్చు.
సో హైలైట్స్ ఏంటి?
చాలా
సో హైలైట్స్ ఏంటండి దేవరాలో?
ఫైట్ సీక్వెన్సెస్,
అన్న లోగో పెట్టావా?
అంటే
under water fight highlight.
Mic
అందరూ బాగాలేదు అని నాకేం అర్థం కాలేదు, బట్ సినిమా చాలా బాగుంది. ఎక్కడ లాగ్ ఏం లేదు,
డైరెక్షన్, స్క్రీన్ ప్లే ఎలా ఉన్నాయి మేడం?
ఎక్కడ ఏ స్టోరీకి ఒకదానికొకటి వేరే మూవీకి రిలేటెడ్ ఏం లేదు.
మేడం, జాన్వీ కపూర్ యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
అసలు అవసరం లేదనిపించింది.
అన్న లోగోలు డౌన్ చేయండి అన్న.
ట్వంటీ మినిట్స్ కరెక్టా కాదా అని నేను ఎట్లా చెప్తాను? స్టోరీ బేస్డ్ వెళ్ళిపోయింది. స్టోరీకి ఎంతవరకు అవసరమో అంతవరకే పెట్టారు.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా అనిపించింది మేడం?
మ్యామ్ క్యాంప్సెస్ మాట్లాడండి మేడం.
అంతకంటే ఎక్కువే రీచ్
అన్న లోగోలు డౌన్.
బ్యాక్గ్రౌండ్ అన్న ఒక నిమిషం ఆగండి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎట్లా అనిపించింది?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సినిమాకి హైలైట్ అంటే సినిమా.
సాంగ్స్ కంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వల్ల అసలు లాగ్ అనేది కానీ ఏం అర్థం తెలియలేదు.
ఫైట్ సీక్వెన్సెస్, fight.
మ్యూజిక్ వల్ల చాలా
We have the six years of Aravind Sametha. We literally back everyone in the
యాక్చువల్లీ కొరటాల శివ గారి ప్రీవియస్ మూవీ ఫ్లాప్ వల్ల దాని వల్ల చాలా మంది ఆయన నెగిటివ్ చేస్తున్నారు.
బ్రో, ఒకటి ఫ్లాప్ అయితే అన్ని అవ్వాలని రూల్ లేదు బ్రో. అండ్ బాబు రాజమౌళి హిట్ ని తిరగ రాశాడు, కేసీబీడి చేశాడు.
బాహుబలిలా ఉందా సినిమా సేమ్?
యా, ట్విస్ట్ ఒకటి ఉంది, చాలా బాగుంది. బట్ అది రివీల్ చేయకూడదు మరి, నెక్స్ట్ చూసిన వాళ్ళు మిస్ అవుతారు. లిటరలీ సిక్స్ ఇయర్స్ తర్వాత.
నాకు అనిపించింది. అందుకే సో I can say average. చాలా తక్కువ అండి, స్క్రీన్ స్పేస్ అస్సలు లేదు. చాలా సెకండ్ హాఫ్లో వచ్చింది, చాలా తక్కువగా ఉంది. యా.
ఎవరైతే మూవీ బాగాలేదంటున్నారో వాళ్ళని కొడతామని ఫ్యాన్స్ అంటున్నారు, మీరేమంటారు?
అంటే లైక్ ఏమంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంటారు కదా, I think నాకు అది ఉంది. సో నాకు అనిపించింది చెప్తాను. డ్యూయల్ రోల్ అయితే ఫస్ట్ రోల్ అండి, నేను దేవరా రోలే నచ్చింది. దేవరా ఒకటి, వర ఒకటి, వర అంటే దేవరా నాకు అనిపించింది దేవరా రోల్ బాగుంది. హైలైట్స్ అంటే లైక్ ఫైట్స్ చాలా బాగున్నాయి, ఫైట్స్ చాలా బాగున్నాయి. దేవ.
First half average ఉంది, సెకండ్ హాఫ్ బాగుంది. Second climax super, climax
Baahubali range లో ఉంది. ఓ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ టచ్ అవుతుంది.
ఎక్సలెంట్ క్లైమాక్స్, సూపర్ ఉంది.
భయ్యా, ఇప్పుడు నిజాలు మాట్లాడండి.
మూవీ
అంతేనా?
సూపర్ ఉంది.
ఎక్కువ
చూడకుండానే ఎలా చెప్తా మరి, వాళ్ళకి చూడాల్సిందే. కొంచెం లాగ్ ఉంది కానీ క్లైమాక్స్ సూపర్ ఉంది. మరి
కాలర్ ఎగరేసే విధంగా ఉందా?
టూ అవర్స్ ఫిఫ్టీ సెవెన్ అంటే కొంచెం ఎక్కువ ఉంది కానీ మూవీ అయితే బాగుంది.
ఎన్టీఆర్ పరంగా ఆయన యాక్టింగ్ పరంగా అంతా ఎట్లా ఉంది?
ఎర్ర సముద్రం అంటే కాన్సెప్ట్ ఏంటంటే సముద్రం ఎర్రగా ఉండాల్సింది అంతే, అలా చేసి
మూవీ మొత్తంలో హైలైట్స్ ఏమనిపించినాయి?
హైలైట్స్ అంటే ఫైట్స్ బాగున్నాయి, మ్యూజిక్ బాగుంది.
అంటే మన సైఫ్ అలీ ఖాన్ కానీ మన జాన్వీ కపూర్
విలన్ క్యారెక్టర్ మర్చిపోయారు అసలు. సైఫ్ సూపర్, ఎక్సలెంట్ బాబు, అంతా కొట్టించాడు.
మన బాలీవుడ్ అనిపించింది అసలు?
జాన్వీ కపూర్ ఎట్లా అనిపించింది?
ఆ జాన్వీ చాలా బాగుంది.
అంటే ఎక్కువసేపు చూపించలేదంట కదా?
అంటే ఫస్ట్ హాఫ్ అంతా జాన్వీ ఉండదు. అంటే ఫస్ట్ హాఫ్ చాలా అంతా స్టోరీ లెవెల్ బాగుంటుంది. సో దేవర మైండ్ పోగొడతాడు ఫస్ట్ హాఫ్. సెకండ్ హాఫ్ లో హీరోయిన్ ఎంటర్ అవుతుంది. హీరోయిన్.
రేటింగ్ ఎంత?
ఎన్టీఆర్ గారు ఫైట్స్ డాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు, అవి రెండు కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి.
నేను ఇప్పుడు వరకు చూసిన మూవీస్ సింహాద్రి తర్వాత సింహాద్రి టూలో అనిపించింది.
టైగర్ is back అంటారా?
పక్కాగా సింహాద్రి తర్వాత మళ్ళీ సింహాద్రి మూవీ చూసిన ఫీలింగ్ ఈ రోజు వచ్చింది నాకు. అరవింద సమేత ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ వచ్చింది, మళ్ళీ ఈ మూవీలో వచ్చింది.
ఎన్టీఆర్ గారికి వెపన్స్ చాలా కత్తులు ఉన్నాయి కదా, ఎలా ఉంది?
ఏ ఆయుధం నచ్చింది మీకు?
అదేగా సింహాద్రి అని చెప్పా, సింహాద్రి టూ సింహాద్రి టూ.
ఇంకేమున్నాయి భయ్ హైలైట్స్? జాన్వీ కపూర్ ఎలా అనిపిస్తుంది అంకుల్ సినిమా?
జాన్వీ కపూర్ బాగా యాక్ట్ చేస్తుంది.
మీకు బాగా నచ్చింది ఏంటి సార్? హైలైట్ పాయింట్స్ ఏంటి? Ending surprise. Okay, heroine ఎలా ఉంది అన్న? మీకు మూవీ ఎలా అనిపించింది అన్న? మీకు ఎలా ఉన్నారు? మీకు ఎలా అనిపించింది అన్న?
ఎలా అనిపిస్తుంది అంకుల్?
మీకు ఎలా అనిపించింది?
ఎలా అనిపిస్తుంది?
యాక్షన్ సీక్వెన్సెస్ ఎలా ఉన్నాయి మేడం? అన్న ఒక కత్తి పట్టుకుంది, ఆ కత్తి ఎలా అనిపించింది మీకు? ఓకే, డబల్ యాక్షన్ కదా, ఇద్దరు తండ్రి బాగా చేసిండా కొడుకు ఎన్టీఆర్ బాగా చేసిండా? హీరోయిన్ క్యారెక్టరైజేషన్ ఎలా ఉంది? కొంతమంది స్లో ఉంది అని అంటున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
ఇంకా పెద్దదిగా ఉంటుంది అనుకుంటున్నాము. ఎందుకంటే ఇచ్చిన ట్విస్ట్ అట్లాంటిది, సినిమా క్లైమాక్స్ అట్లాంటిది, ఇంకా స్టోరీ చాలా ఉంది, ముందుకు తీసుకెళ్ళడానికి చాలా స్టోరీ లైన్ బాకీ ఉంది. సో దేవరా పార్ట్ టూ కోసం ఇంకా వెయిట్ స్టార్ట్ అయింది. మూవీ మాత్రం కంప్లీట్ గా one man show. Saif Ali Khan screen presence కూడా చాలా తక్కువ సేపే ఉంటది. సైఫ్ అలీ ఖాన్, ఆ, ప్రకాష్ రాజ్, శ్రీకాంత్ వీళ్ళకి ఇచ్చిన రోల్స్ వరకు వాళ్ళందరూ బాగానే చేశారు. జాన్వీ కపూర్ రోల్ ఏం పెద్ద రోల్ ఏం లేదు, వచ్చి చుట్టం వల్లే అని చెప్పి చుట్టంలాగా వచ్చి చుట్టంలాగా వెళ్ళిపోయింది. కానీ మనల్ని మాత్రం చుట్టంలా చుట్టేస్తుంది. ఆ కానీ ఎన్టీఆర్ అన్న, ఎన్టీఆర్ మాత్రం వన్ మ్యాన్ షో. ఇంటర్వెల్ ఒక హాఫ్ అన్ అవర్ ఉంది అనగా ప్రీ ఇంటర్వెల్, ఇంటర్వెల్ బ్యాంగ్, ఇంకా సెకండ్ హాఫ్ కాస్త లవ్ ట్రాక్ అయిపోయిన తర్వాత ఇంకా సినిమా మొత్తం వన్ మ్యాన్ షో అన్న. Pure N T R, N T R man of masses అంటే మ్యాన్ ఆఫ్ మాసెస్ లెక్క ఆ ఏదైతే యాక్షన్ సీక్వెన్సెస్ ఉన్నాయో మొత్తం మొత్తం చింపి వారేశాడు. కామెడీ అస్సలు కొన్ని కొన్ని చోట్ల అలా వచ్చి పోతా ఉంటది. ఎమోషన్స్ అండ్ యాక్షన్ సీక్వెన్సెస్ మాత్రం సినిమా మొత్తం ఉన్నాయన్న. ఇక ఎన్టీఆర్ కోసమే చూడాలి సినిమాని. దేవరా కొట్టాడు, కొరటాల శివ కొట్టాడు, రాజమౌళి కర్స్, రాజమౌళి కర్స్ ఇంకా పోయిందన్న, రాజమౌళి కర్స్ ఇంకా పోయింది. ఇక హిట్ కొట్టాడు రాజమౌళి సినిమా తర్వాత ఎన్టీఆర్ కూడా సోలో సినిమా హిట్ కొట్టాడు.
క్లైమాక్స్ డల్ ఏం లేదన్నా, క్లైమాక్సే ఇంపార్టెంట్. ఎందుకు అంటే మీరు ఆ క్లైమాక్స్ వేరే సినిమాకి రిలేట్ అవ్వచ్చు, వేరే స్టోరీలతో లింక్ అవ్వచ్చు. ఎందుకంటే
అంటే భయ్యా
సావిత్రి అంటే పెద్ద హీరోయిన్ బ్రో, చిత్రం అంటే
శ్రీదేవి భయ్యా.
ఆ సరే భయ్యా, ఇంకా వాళ్ళ అమ్మ కూడా గుర్తులేదు భయ్యా మాకు.
అలాగే ఎన్టీఆర్ అంటే ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు పక్కన ఎవరు హీరోయిన్ సైడ్ క్యారెక్టర్ చూడరు, మరి ఆయన యాక్టింగ్ ఎలా ఉంది?
ఆ, ఆయన ఆయన కోసమే అసలు వచ్చింది.
ఆయన డాన్స్ ఫైట్లు ఎలా ఉన్నాయి? ఫ్యామిలీ సాటిస్ఫై ఎలా ఉంది?
డ్యాన్స్, ఫైట్లు, డైలాగులు, కొరటాల రైటింగ్స్, మెయిన్ అనిరుద్ మ్యూజిక్ భయ్యా చాలా బాగుంది.
ఇయర్స్ ఎలా ఉంది?
ఆ? లేదు లేదన్న, లాగ్ లేదు.
అయ్యా ఇప్పుడు భయ్యా మన ఓవర్సీస్ ఆడియన్స్ ఉన్నారు తెలుగు వాళ్ళు, వాళ్ళకి మన యాక్షన్ డ్రామాలు నచ్చట్లే ఈ మధ్యన, అన్ని ఫ్లాప్ ఫ్లాప్ అంటున్నారు. దీన్ని కూడా అలాగే మిక్స్డ్ రివ్యూస్ ఇస్తున్నారు, దాని పట్ల ఏమంటారు?
అదంతా ఓవర్ సీజ్ అంటే ఫుల్ గ్రాఫిక్స్ అన్న, రియాలిటీ తీస్తే అర్థమవుతుంది.
విఎఫ్ఎక్స్ ఎట్లున్నాయి భయ్యా?
ఆ?
విఎఫ్ఎక్స్
చాలా బాగుంది అన్న. వాటర్ సీన్స్, షార్క్ సీన్ అంతా చాలా బాగుంది.
లాస్ట్ క్లైమాక్స్ బాహుబలి కాపీ కొట్టారన్నారు
అంటే అవతార్ రేంజ్ లో ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఆ, బాహుబలి వేరండి, రాజమౌళి వేరు, కొరటాల శివ వేరు.
మరి అందరూ బాహుబలి కాపీ చేశారు లాస్ట్ క్లైమాక్స్ అంటారు.
లేదు లేదు, అందరు చూతా ఉంటారు, పట్టించుకోకూడదు అవన్నీ.
సో ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు మరి?
నేనేం చెప్పలేను వాళ్ళకి.
నెగిటివ్ ట్రోల్ చేసే ఏం చెప్తారు చెప్పండి?
ఆ?
నెగిటివ్ నెగిటివ్ ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
ఉండు భయ్ కను.
చెప్పేవాళ్ళు చెప్తానే ఉంటారండి. సినిమా వచ్చి
చేసిండు ఆయన, ఎలా నటన చూపించిండు మళ్ళా ఆడియన్స్కి ఫ్యాన్స్కి అలా చూపించిండు మళ్ళా. అంటే నీకు ఎక్కడ కూడా తగ్గలే యాక్టింగ్ ప్రకారం చూసుకున్నా కూడా. అసలు సినిమా చూస్తుంటే మాత్రం మైండ్ బ్లో అయిపోయింది. అంటే సినిమాలో చూసుకుంటే చూసుకుంటే డ్యాన్స్ ప్రకారం చూస్తే మనకు ఒక చిరంజీవి గుర్తొచ్చింది అన్న. ఫస్ట్లో ఆ స్టెప్స్ కానీ డ్యాన్స్ కానీ ఏం చేసినా డ్యాన్స్ మాత్రం ఎన్టీఆర్ హ్యాట్సప్ డ్యాన్స్కి, ఆయన డ్యాన్స్ అంటేనే దుమ్ము లేపేస్తాడు. సెకండ్ వచ్చి సైఫ్ అలీ ఖాన్, ఆయన యాక్టింగ్ కూడా ఫైట్స్ కానీ విలన్ యాక్టింగ్ చేయడం కానీ ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆ ఫైట్స్ చేసినప్పుడు కానీ ఫస్ట్ ఫైట్ కానీ అది కూడా బాగుంది. ఇంకోటి వచ్చి హీరోయిన్ వచ్చి సెకండ్ పార్ట్ తర్వాత మళ్ళీ ఇంటర్వెల్ తర్వాత మళ్ళీ హీరోయిన్ ఉంటుంది, ఆమె కూడా బాగానే చేసింది. అంటే ఒక శ్రీకాంత్ తీసుకోండి, అనిరుద్ మ్యూజిక్ తీసుకోండి, అంటే ఒక కొత్తగా చూపించిండు డైరెక్టర్ గారు. అరే నేను నేను అందరికీ అది చెప్తున్నానా, ఏ సినిమాకైనా మనము పోల్చొద్దు. నీకు ఏ సినిమా రాంగ్ ఉంది దీంట్లో క్వశ్చన్స్ వేయాలి. ఇప్పుడు మన బాహుబలి సినిమా బ్లాక్ బస్టర్ మూవీ, ఒక K G F movie blockbuster movie, అవి ఒక స్థాయిలో ఉన్నాయి, ఒక రేంజ్లో ఉన్నాయి. కానీ ఈ సినిమా మనకి ఏం ఏడ తగ్గింది అడగాలి, ఆ క్వశ్చన్ వేయాలి ఎవరికి, డైరెక్టర్కి అడగాలి. అంటే ఇందులో ఏం తగ్గింది, ఈ ఆడియన్స్కి ఏం కావాలి అది తీసుకోవాలి. ఆ సినిమాని పోల్చొద్దు, ఆ సినిమా స్టోరీలు అలాగున్నాయి అవి. కానీ ఈ సినిమా మాత్రం ఒక దేవర, ఒక స్టోరీ ఒక డిఫరెంట్. అంటే ఇప్పుడు ఒక మిర్చి తీసుకో, అదొక డిఫరెంట్ స్టోరీ, మళ్ళా శ్రీమంతుడు అదొక స్టోరీ. అంటే ఆయన తీసేది ఒక మెసేజ్ తీస్తాడు. కాకపోతే ఆ హీరో చనిపోయినందుకు ఇక్కడ డిసప్పాయింట్ అయ్యారు అక్కడ హీరో ఫ్యాన్స్ అని.
ఆ, ఆ, ఏముందన్నా, ఫస్ట్ సెకండ్ సాంగ్ లా ఏం చేస్తానా, డ్యాన్స్ మాత్రం రొమాన్స్ మాత్రం దుమ్ము లేపేసిందన్న.
జాన్వీ పాప.
అంటే ఎన్టీఆర్కి మాత్రం కొత్తగా చూపించారు, చాలా బాగా. అంటే సెకండ్ పార్ట్లో ఫ్యాన్ ఫ్యాన్స్ అందరు ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళందరూ యాక్టింగ్ కానీ, మన ప్రకాష్ రాజ్ యాక్టింగ్ కానీ, శ్రీకాంత్ యాక్టింగ్ కానీ.
దాన్ని బాగా హైలైట్ చేస్తారనుకుంటున్నాను. ఈ సినిమా దేవరా సినిమాకి వచ్చేసరికి ఇది ఒక వెయ్యి కోట్ల సినిమా అండి ఇది. ఒక అవతార్ రేంజ్ విఎఫ్ఎక్స్ ఉన్నాయి ఈ సినిమాలో. ఆ, ఇంకా చెప్పేది ఏంటంటే సైఫ్ అలీ ఖాన్ గారికి మన ఎన్టీఆర్ గారికి వచ్చి ఫైట్ సీన్స్ అయితే అసలు రెండు దున్నపోతులు కొట్టుకుంటే ఎలా ఉంటుందో అలా అలా తీశారు అసలు సినిమా.
ఎన్టీఆర్ గారు ఒక ఇంటర్వ్యూలో లాస్ట్ అరగంట అరాచకం చూపిస్తున్నారు, చూపించారా మరి థియేటర్?
ఏ- నేను కామెడియన్గా చెప్తున్నా, ఈ సినిమా అయితే బ్లాక్ బస్టర్ అండి. ఇంక ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అయితే అసలు కాలర్ ఎగరేసుకుని చింపేసుకున్నంత హైలో ఉంది సినిమా. ఆ, అనిరుద్ గారి బీజిఎం అయితే బాగా బాగా చేశాడు. ఆల్రెడీ చాలా సినిమాలు చేశారు, ఈ సినిమాకి ఇంకా అదర కొట్టేశారు. ఆ, ప్రకాష్ రాజ్ గారు, శ్రీకాంత్ గారు ఉన్నంతలో బాగా చేశారు. జాహ్నవి కపూర్ అయితే మన తెలుగు ఇండస్ట్రీకి ఒక గోల్డెన్ లెగ్ అమ్మాయి, ఈ సినిమాతో హిట్ కొట్టింది. ముందు ముందు అమ్మాయి బయ మంచి ఫ్యూచర్ ఉంటుంది, బాగా చేసింది. ఆ చుట్టమల్లె సాంగ్ లేదు అసలు దేవరాకి సైఫ్ అలీ ఖాన్ గారికి ఒక రెండు దున్నపోతులతో ఫైట్ ఎలా ఉంటుందో అలా చేశారు. సెకండ్ పార్ట్ కోసం wait చేయాలి.
Janhvi Kapoor only second half నచ్చింది సార్, తక్కువ రోల్ ఇచ్చారు అంటున్నారు కదా, మీరు ఏమంటారు?
ఆ, తక్కువ రోజులు ఇచ్చారు. ఆ సెకండ్ పార్ట్ కోసం ఏమన్నా దాచిపెట్టి ఉండొచ్చు ఆవిడ క్యారెక్టర్ ఉన్నంతలో.
స్టోరీ మొత్తం రివీల్ చేయలే, కొంచెం తక్కువ అంటే తక్కువగా చెప్పారు అంటున్నారు, మీరు ఏమంటారు? అంటే సెకండ్ పార్ట్ కోసం చాలా వరకు స్టోరీని హైడ్ చేస్తారు.
అవునండి, సెకండ్ పార్ట్ కోసం దాచిపెట్టారు స్టోరీని. అది ఫస్ట్ ఇంటర్వెల్ వరకు చూపించారు, తర్వాత అంతా కూడా మన వరా క్యారెక్టర్తో చూపించారు.
ఎన్టీఆర్ ఉన్నాడు కాబట్టి ఆడిద్ది, కానీ కలెక్షన్స్ అయితే రికవర్ అయిపోతుంది అనుకున్నా. హండ్రెడ్ పర్సెంట్ కాదు కానీ నాకు తెలిసి ఇంత మరి కొంచెం ఇంకొంచెం బెటర్గా తీసింటే కొంచెం నమ్మకం పెట్టుకోవచ్చు. అంత బెటర్గా తీయలేదు అన్న, మరీ డిజాస్టర్ అయిపోయింది.
Thanks అండి.
Background music
Koratala Siva గారు కమ్బ్యాక్ అంటారా?
బా యా,
మూవీ ఎలా అనిపించింది మీకు?
చాలా బాగుంది.
మీకేం
అంటే మూవీలో ఎన్టీఆర్ గారు కాకుండా ఇంకా హైలైట్స్ ఏమున్నాయి?
సాంగ్స్ ఎలా?
అంటే యాక్టింగ్ కానీ మిగతా వాళ్ళందరూ, అంటే crew was very nice. So
అంటే జా- జాన్వీ కపూర్ గారిది చుట్టమల్లే సాంగ్ వచ్చింది కదా, అది బాగా ట్రెండ్ అయింది.
Saif Ali Khan character ఎలా ఉంది?
అయితే ఆవిడ నా సాంగ్ వరకే వాడారని చెప్తున్నారు మూవీలో, లెంత్ స్పేస్ లేదని చెప్పి.
అలా ఏం లేదండి. It is
social మీడియాలో కొంతమంది లాగ్ ఉంది అంటారు, నిజమేనా?
కానీ ఆన్సర్ చెప్పలే అన్న క్వశ్చన్.
ఆహా లేదండి.
సో మీకేం నచ్చింది మూవీలో?
ఆ, మాకు యాక్చువల్లీ అన్ని నచ్చింది. నేను ఒక డై హార్డ్ ఫ్యాన్ ఎన్టీఆర్కి, so I just love it.
So N T R ఒక ఆడియో రిలీజ్ లో అన్నారు కాలర్ ఎగరేసే విధంగా ఉంటుంది నా నెక్స్ట్ మూవీస్ అన్నారు, అట్లా ఉందా నిజంగా?
ఉంది ఉంది.
సైఫ్ అలీ ఖాన్ క్యారెక్టర్ ఎలా ఉంది?
Six years హార్డ్ వర్క్ కనపడుతుంది అక్కడ. అండ్ నిజంగా ఫ్యాన్స్ అయితే ప-
అయితే.
Climax twist Baahubali.